హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్డుతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బాండి పెట్టుకుని 5 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. అవి యాడ్ చేశాను. 3 పచ్చిమిరకాయలు యాడ్ చేశాను. అవి బాగా మగ్గాలి. అందులో కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేశాను. మీరు ఎప్పుడైనా ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ బాగా వేగాలండి. నేను ఒక 5 మినిట్స్ మూత పెట్టి అట్లానే వదిలేసాను. బాగా మెత్తగా అయిపోవాలి. మనం కోడిగుడ్డు ఉడకబెట్టి వండాలంటే చాలా ప్రాసెస్ కదా, చాలా టైం తీసుకుంటుంది కదా. అందుకే నేను ఇలా ఈజీగా వండేస్తాను. ఇందులో నేను ముందుగా 5 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో టమాటాలు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. టమాటాలు కూడా బాగా మగ్గాలి. ఇది ఒక 5 మినిట్స్ నేను మూత పెట్టుకొని అట్లానే వదిలేసాను. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. 5 మినిట్స్ తర్వాత చూస్తే బాగా మగ్గిపోయి ఉందండి టమాటా ముక్క. చూడండి, అందులో ఉన్న వాటర్తోనే ఉడికిపోద్ది, మనం ఏం వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు నేను ఇందులో 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీకు స్మాషర్ ఉంటే స్మాషర్తో స్మాష్ చేసుకోవచ్చు. పిల్లలు ఈజీగా తినడానికి బాగుండిద్దని నేను అట్లా చేస్తున్నాను. 1.5 స్పూన్ కారం యాడ్ చేశానండి. కారం యాడ్ చేసినాక 2 మినిట్స్ నేను అట్లానే వదిలేసానండి. పచ్చివాసన పోయే వరకు అట్లా వేపుకుంటాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ నేను మూత పెట్టి ఉంచాను. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది, అంటే బాగా వేగిపోయినట్టు అర్థం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఇప్పుడు నేను అందులో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తాను. లేకపోతే మీరు జీలకర్ర పొడి కానీ ధనియాల పౌడర్ కానీ యాడ్ చేయొచ్చు. ఇందులో మళ్ళీ 2 మినిట్స్ తర్వాత నేను అందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను.
డైరెక్ట్గా గుడ్డు ఇందులో వేసేమాకండి, కొట్టి ఒక గిన్నెలోకి తీసుకొని విడివిడిగా వేయండి సైడ్కి. అదిగోండి అట్లా సైడ్కి యాడ్ చేస్తున్నాను నేనైతే. అట్లా నేను నా నాలుగు పక్కల నాలుగు యాడ్ చేశాను. ఒక 5 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. అప్పుడు గుడ్డంతా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి అట్లా వదిలేసానండి. అదిగోండి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అదిగోండి కొంచెం అలా తిప్పుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ వదలండి. మొత్తం ఏమన్నా ఉంటే మొత్తం కుక్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా సూపర్గా ఉంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కి అందులో ఆల్ అని పెట్టుకోండి. అందువల్ల నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.